ఆల్ సెట్ ఇప్పుడు ఆయనకి ఏమైనా మీరు సలహాలు ఇస్తూ ఉంటారా, లేకపోతే ఆయన మిమ్మల్ని ఏమైనా సలహాలు అడుగుతూ ఉంటారా?
అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ ఎలక్షన్ టైం ఇదంతా. ఒక పీసీసీ ప్రెసిడెంట్గా ముఖ్యమంత్రిగా ఆయన ముఖ్యమంత్రి అయిన కాడి నుంచి గతంలో రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు ప్రజలకు ఇచ్చిన ఏదైతే ఆర్టీసీ ఉచిత ప్రయాణం ఉందో ఈ పథకాలన్నిటిని కూడా ఈ 1 మంత్, ఎందుకంటే గతంలో ఎన్నికల కంటే ముందు వాగ్దానాలు చేసినాయన్నీ బై ఎలక్షన్ టైంలో తప్పించుకునే ఒక సాంప్రదాయం గత ప్రభుత్వాలు చేసినాయి. ఈసారి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి యొక్క వారి ప్రవేశ వాళ్ళు ఏ వాగ్దానాలు అయితే తెలంగాణ ప్రజలకు ఇచ్చారో దాంట్లో ఒక 1 మంత్ టోటల్గా, అంటే బిఫోర్ కోడ్ రాకముందు ప్రభుత్వం కొన్ని పనులు చేయాలని, హామీలు నెరవేర్చాలని, అందులో ముఖ్యమైనది ఉచితమైన ఆర్టీసీ బస్సు ప్రయాణం. ఇమ్మీడియట్లీ దాని అమలుకు సంబంధం అంటే ఈ 4-5 అంశాలు ఏదైతే ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణము, ఇంకోటి 200 యూనిట్లకు ఉచితమైన ఇచ్చేది కరెంటు కానీ, అట్లాగే గ్యాస్ సిలిండర్ విషయంలో కానీ, ఆరోగ్యశ్రీ 10 లక్షల విషయంలో కానీ, ఈ 4 కూడా చేయడానికి ముఖ్యమంత్రికి కొత్తగా సలహాలు ఇచ్చే అవసరం లేదు. ఇక ఆల్రెడీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన హామీలను అమలు చేసే దాంట్లో ఆ one month మాకు 45 డేస్ అయిపోయింది.
Sir
ఇమీడియట్ ఎలక్షన్స్ వచ్చింది. పీసీసీ ప్రెసిడెంట్గా ముఖ్యమంత్రిగా ఏదైతే ఎలక్షన్ కమిటీ ఉందో దాంట్లో Jagga reddy గా సలహాలు ఇచ్చి చేసేది ఏం లేదు అక్కడ. అది ఏఐసిసి, పీసీసీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వీళ్ళ కోఆర్డినేషన్లో జరగాల్సిన అంశము.
sir
ఈ 2 నెలలు కూడా అది సరిపోయింది. ఇప్పుడు మీరు అడిగిన ఏంటంటే, మీరేమన్నా రేవంత్ రెడ్డి గారు మీకు ఏమైనా సలహాలు అడిగిరా, మీరేమైనా ఇస్తురా అని అంటే, ఆల్రెడీ ఉన్న సలహాలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఇచ్చిన డైరెక్షన్లు పనులేనే పూర్తిగా పనిచేయడం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా సలహాలు తీసుకునే సమయం ఇంకా రాలేదు.
sir
అది జూలై తర్వాత వస్తుంది. తప్పకుండా ముఖ్యమంత్రి గారు మమ్మల్ని అడుగుతాడు, మేము ఆయన సలహాలు ఇస్తాము. ఈ కోఆర్డినేషన్లో ప్రజల పరిపాలన సక్రమంగా నడిపిస్తాం.
sir, నిన్న ఎన్నికల ప్రచారంలో సీఎం గారు ఒక మాట అన్నారు, నా తర్వాత భవిష్యత్తులో ఏదైనా సీఎం అయ్యే అవకాశం ఉందంటే కోమటిరెడ్డి వారికి ఉంది అని చెప్పి అన్నారు.
Jagga reddy గారు,
అలాగే దాదాపు ఎన్నో ఏళ్ళుగా ఎన్నికల ముందు కూడా మీరు చాలా పాపులర్ అయ్యారు, అంతకుముందు ఫైర్ బ్రాండ్గా ఉండేవారు. ఇప్పుడు ఎన్నికలు అయిన తర్వాత Jagga reddy గారిని పీసీసీ చీఫ్గా చూడొచ్చా? ఆశ ఉందా?
ఒక్క మాట, నా ఆశ అట్లనే ఉంది, నా ఆశ లైవ్లోనే ఉంది పీసీసీ, నా కోరిక అట్లనే ఉంది.
ఆశ ఉందా?
ఏడాదికైతేనా, 2 ఏళ్ళకైతేనా, 3 ఏళ్ళకా, 4 ఏళ్ళకా ఆ పీసీసీ ప్రెసిడెంట్ అయ్యేంత వరకు నా ప్రయత్నాలు కొనసాగుతూనే ఉంటాను. కానీ ఇక్కడ కొంత బీసీ పరంగా కొందరు అడుగుతున్నారు, ఎస్సీల పరంగా కొందరు అడుగుతున్నారు, ఎస్టీలు అడుగుతున్నారు. ఈ ప్రక్రియలో ఎక్కడన్నా అంటే చెప్పలేం, బీసీలను చేయొచ్చా, ఎస్సీలను చేయొచ్చు, ఎస్టీలను చేయొచ్చు. అలాంటి సిచ్యువేషన్ లేకుండా జగ్గా రెడ్డిస్ ఏమైనా చేయాలని వచ్చినప్పుడు నేను ఒక్కనే ఉండను కదా, జీవన్ రెడ్డి గారు ఉంటారు, కోమటిరెడ్డి గారు ఉంటారు, చాలామంది ఉంటాం రెడ్డిస్లలో కూడా ఒక ముగ్గురు నలుగురు ఉంటాం. కాబట్టి అడుగుడు తప్పు కాదు, ఆశించుడు తప్పు కాదు. స్టిల్ నేను అప్పుడు ఇప్పుడు ఎప్పుడు అయ్యేంత వరకు అడుగుతూనే ఉంటా. అవకాశం వచ్చిన రోజు పార్టీ లైన్లో సిస్టమేటిక్గా పని చేస్తా, ఎవరిని ఇచ్చినా పని చేస్తాము, దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు.
ఇందాక మీరు హామీల గురించి మాట్లాడుతున్నారు కదా, కాంగ్రెస్ ఇచ్చిన మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అనేది కాంగ్రెస్కి ప్లస్ అయిందంటారా, మైనస్ అయిందంటారా?
jagga reddy గారు.
ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏంటి?
వాస్తవానికి కూడా ఉచిత ఆర్టీసీ మహిళల ప్రయాణము మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం, మహిళలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకనంటే దాదాపు ఈ 3 నెలల అటు ఇటు దాదాపు మహిళలు ఒక జాతరనో, ఒక తల్లిగారింటికో, అత్తగారింటికో, ఒక దావత్కో, సిటీ పోవడానికో, ఇంకెక్కడ పోవడానికో ప్రతి మహిళ అంతకుముందు ఆర్టీసీ బస్సులలో ఫుల్ ఉండకుండ్రి. ఇప్పుడేంది మనం చూస్తున్నాం, ఈ సోషల్ మీడియాలో కూడా పెడుతున్నారు సీట్లు దొరుకుతలేవని, సీటు దొరకకపోతే గొడవలు అవుతున్నాయని. అంటే మహిళలందరూ కూడా సద్వినియోగం చేసుకుంటున్నారు, మాకు చాలా సంతోషంగా ఉంది. అంటే డైరెక్ట్గా మహిళలు ప్రతి ఇంట్లో ఒక అత్త ఉంటుంది, ఒక తల్లి ఉంటుంది, కోడలు ఉంటుంది, ఒక కూతురు ఉంటుంది, ఒక కాలేజ్ స్టూడెంట్ ఉంటుంది మహిళ. ఇంతమంది ప్రతి ఇంట్లో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఈరోజు రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ చేసినటువంటి ఆ ఉచిత ఆర్టీసీ బస్సులో మేము చాలా సంతోషంగా ఉన్నాము. మహిళలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ.